ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ముఖ్యంగా మనం చూసుకుంటే కేసీఆర్ గారు 9.5 సంవత్సరం తెలంగాణ పరిపాలన గురించి కూడా అందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు, తర్వాత కేటీఆర్ గారు, కవిత గారు ఇలా చేశారు. వాళ్ళ పాలనలో జరిగిన ఒకటి మనం చూసుకుంటే ముఖ్యంగా వాళ్ళ పాలనలో జరిగింది ఇంకోసారి ఏం జరిగింది, ఫార్ములా ఈ కార్ రేస్. దీంట్లో కేటీఆర్ గారికి ఇబ్బందులు తలెత్తుతూనే ఉన్నాయి. దీంట్లో ఏమిటంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావుకు ఏసీబీ నుంచి ఇబ్బందులు అవుతున్నాయి. ఈ కేసులో చూస్తే ఓసారి జూన్ 16న ఈయనకు 2 సార్లు మనకు వచ్చింది. జనవరి 9వ తేదీన సుమారు 6.5 గంటల పాటు కేటీఆర్ను ఏసీబీ విచారించింది. ఆపై ఏడాది మే చివరి వారం 28వ తేదీన మరోసారి నోటీసులు కూడా ఇచ్చింది. అయితే అమెరికా పర్యటన నేపథ్యంలో ఆయన విచారణకు హాజరు కాలేకపోయారు. తర్వాత డిసెంబర్ 29వ తేదీన ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. జనవరి మొదట్లో విచారణకు హాజరయ్యే క్రమంలో అధికారులు అనుమతించకపోవడంతో వెనక్కి వచ్చేశారు. తర్వాత వివరణ ఇచ్చారు. తిరిగి 9వ తేదీ విచారణకు హాజరై ఏసీబీ ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. ఇట్లా ఇప్పటికీ 2 టైమ్స్ మన కేటీఆర్ గారిని ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మన కేటీఆర్ గారికి ఛార్జ్ షీటు చేశారు. 2 టైమ్స్ ఏసీబీ వాళ్ళు కూడా విచారించారు. దీంట్లో ఏం జరిగింది ఏమనేది మనం కూడా ఒకసారి చూసుకోగలిగితే, కేటీఆర్ గారు వాళ్ళ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్నీ కేటీఆర్ గారు తానే చూసుకున్నారు. ఎందుకంటే సీఎం కేసీఆర్ గారైనా మొత్తం మన కేటీఆర్ గారే దీని మీద నడిపాడు. ఏమి దీని మీద ఏమి పరిస్థితి అని ఒకసారి మనం చూసుకోగలిగితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చూద్దాం. ఇది దీంట్లో ఏమి ఈ పరిస్థితి ఏమి అనేది ఒకసారి చూసుకున్నాం. ఫార్ములా ఈ రేస్లో కంపెనీలకు బీఆర్ఎస్కు పరస్పర లబ్ధి అంట. అంటే కంపెనీ వాళ్ళకు ఈ ఫార్ములా వాళ్ళకి ఇవ్వగానే వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళకు లబ్ధి చేశారనేది కూడా ఇప్పుడు తెలుస్తుంది. కిట్ ప్రో కో అంటే ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకున్నారు. ఎట్లా ఇచ్చిపుచ్చుకున్నారనేది మనం ఒకసారి చూడొచ్చు. హెచ్ఎండిఏ 45 కోట్లు చెల్లించగానే బీఆర్ఎస్కు 44 కోట్లు విరాళం ఇచ్చారంట.
చూడండి, వీళ్ళు ప్రభుత్వం తరపున ఫార్ములా ఈ రేస్ కంపెనీలకు ఆర్డర్ ఇవ్వంగానే 45 కోట్లు వాళ్ళు చెల్లించంగానే బీఆర్ఎస్ పార్టీకి 44 కోట్లు విరాళం ఇచ్చారంట. అనుభవం లేని కంపెనీకి అందుకే అవకాశం. రెండో దశ జరగకుండానే మళ్లీ చెల్లింపులు. కేటీఆర్పై ఛార్జిషీటుకు అనుమతి ఇవ్వండి, రాష్ట్ర ప్రభుత్వానికి ఫైలు పంపిన ఏసీబీ. అరవింద్ కుమార్ మరికొందరిపై అభియోగాలు. నేడు సిఎస్ నుంచి గవర్నర్ వద్దకు ఫైలు. జోక్యానికి సుప్రీం నిరాకరణతో చకచకా పావులు. గవర్నర్ అనుమతి తర్వాత అరెస్టు లేదా ఛార్జిషీటు. చూడండి, కేటీఆర్ గారిని ఫార్ములా ఈ కేసు రేసులో అరెస్టు చేసే విధంగా కూడా ఈ ఏసీబీ వాళ్ళు ఉన్నారు. ఏమిటంటే గవర్నర్ అనుమతి కోసం వెళ్ళారు, ఛార్జిషీటా లేదా అరెస్టా అనేది కూడా నడుస్తుంది. ఏమిటంటే కేటీఆర్ గారు ఈ ఫార్ములా ఈ రేస్ కేసులో 45 కోట్లు చెల్లించగానే బీఆర్ఎస్కు 44 కోట్లు విరాళం ఇచ్చారు వాళ్ళు. అట్లాగే రెండో దశ జరగకుండానే కూడా మళ్ళీ వాళ్ళకు చెల్లింపులు చెల్లించారనేది కూడా కేటీఆర్ గారి మీద ఉన్న అభియోగాలు. దీన్ని మనం చూసుకుంటే ఎలా ఉంది ఏమనేది ఒకసారి చూసుకుంటే, గవర్నర్ అనుమతి తర్వాత అరెస్టా లేదా ఛార్జిషీటా అనేది కూడా తెలుస్తుంది. బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ నిందితుడిగా ఉన్న ఫార్ములా ఈ కార్ రేసులో కిట్ ప్రోకో జరిగిందని ఏసీబీ తేల్చిన సమాచారం. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో హెచ్ఎండిఏ ఖాతా నుంచి 45 కోట్ల మేర నిధులు ఫార్ములా ఈ కార్ రేసులో భాగస్వాములైన కంపెనీకి బదిలీ చేయడం, ఆ కంపెనీల నుంచి ఎలక్ట్రోల్ల బాండ్ల రూపంలో 44 కోట్ల రూపాయల నిధులు బీఆర్ఎస్కు రావడం స్పష్టంగా కనిపిస్తుందని ఏసీబీ అంచనాకు వచ్చింది. దీనికి సంబంధించి పలు ఆధారాలను ఏసీబీ సేకరించిందని తెలిసింది. కిట్ ప్రోకో ఫలితంగా ఫార్ములా రేసింగ్లో ఏమాత్రం అనుభవం లేని ఎస్ నెక్స్ట్ జెన్ భాగస్వామి అయిందని ఏసీబీ అధికారులు గుర్తించారు. అనుభవం లేని కంపెనీకి ఇచ్చారు. ఆ కంపెనీకి 45 కోట్లు ప్రభుత్వం చెల్లించగానే బీఆర్ఎస్కు 44 కోట్ల రూపాయలు ఎలక్ట్రానిక్ బాండ్ రూపంలో కొన్నారనేది కూడా ఏసీబీ కేటీఆర్ మీద అభియోగం మోపుతుంది. ఈ వివరాలు తాజాగా ప్రభుత్వానికి పంపించిన నివేదికలో పొందుపరిచారు. మంత్రివర్గం ఆమోదం లేకుండానే నేటి మంత్రి కేటీఆర్ ఈ నిధులను బదిలీ చేశారని, అది కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా చేయడం నిబంధనలు ఉల్లంఘించమేనని అధికారులు అభిప్రాయానికి వచ్చారు. ఈ కేసులో A1గా మాజీ మంత్రి కేటీఆర్, A2గా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3గా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి, ఇతర నిందితులు Kiran Rao, EO కంపెనీలను పేర్కొన్నట్టు తెలిసింది. చూడు, వారిపై కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఇదేమిటంటే ఈ ఏసీబీ అధికారులు ఫైలును మంగళవారం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి పంపారు. ఈ కేసులో మరింత ముందుకెళ్లేందుకు, నిందితులపై చర్యలు తీసుకునేందుకు అనుమతి ఇవ్వాలని కోరారు. దీనిపై విజిలెన్స్ కమిషనర్ అభిప్రాయం కూడా ప్రభుత్వం ఇప్పటికే తీసుకున్నట్లు తెలిసింది. జేఏడీ అనుమతి కూడా తీసుకున్నాక గవర్నర్ వద్దకు బుధవారము ఈ ఫైలును పంపించనున్నారు. ఫార్ములా ఈ కార్ రేసులో ఏసీబీ విచారణకు ప్రభుత్వం ఆదేశించినప్పుడు గవర్నర్ నుంచి అనుమతి తీసుకోక ఇప్పుడు విచారణ ముగిసిన నివేదిక సిద్ధమైన తరుణంలో తదుపరి చర్యలు తీసుకునేందుకు కూడా అనుమతి ఇవ్వాలని కోరనున్నారు. గవర్నర్ అనుమతిస్తే ఈ కేసులో చూడండి, ఈ క్విడ్ ప్రోకో కేసు మన కేటీఆర్ గారికి చాలా అయింది. ఎందుకంటే ఇప్పుడు గవర్నర్ దగ్గర ఫైల్ వెళ్ళింది. దీన్ని ఛార్జిషీటు దాఖలు చేయడంతో పాటు అవసరమైతే అరెస్టులు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఈ కేసు విచారణపై స్టే ఇవ్వాలంటూ నిందితులు సుప్రీంకోర్టుకు వెళ్ళినా ఉన్నత న్యాయస్థానం దీనిలో జోక్యం చేసేసుకునేందుకు నిరాకరించింది. ఈ తరుణంలో విచారణ ప్రారంభమైన 9 నెలల అనంతరం ఈ కేసులో తదుపరి కీలక అడుగు పడింది. దర్యాప్తు పూర్తి అయినందున ఈ కేసులో నిందితులుగా ఉన్న వారిపై ప్రాసిక్యూషన్ చర్యలకు అనుమతి కోరింది. ప్రాసిక్యూషన్ చర్యలకు గవర్నర్ అనుమతి లభిస్తే తదుపరి చట్టపరమైన చర్యల్లో భాగంగా అరెస్టా లేదా నేరుగా కోర్టులో ఛార్జిషీటు దాఖలు చేయడానికి ఏసీబీ సన్నద్ధమైనట్లు సమాచారము. ఈ కేసు సంబంధించి కేటీఆర్ను ఏసీబీ అధికారులు పలుమార్లు గంటల తరబడి విచారించారు. చివరిసారి జరిపిన విచారణ అనంతరం కేటీఆర్ సెల్ ఫోన్లు, ల్యాప్టాప్ స్వాధీనం చేసుకుని ఏసీబీ నోటీసులు జారీ చేసింది. ఫోన్ ఇవ్వడానికి అభ్యంతరం చెప్తూ కేటీఆర్ ఏసీబీకి లేఖ రాశారు. తర్వాత న్యాయపరమైన సలహా తీసుకున్న ఏసీబీ అధికారులు ప్రాసిక్యూషన్ చర్యలకు సన్నద్ధమయ్యారు. రేసు జరగకుండానే డబ్బులు చెల్లింపు. చూడండి, సుప్రీంకోర్టులో కేటీఆర్ పిటిషన్ తిరస్కరణ. ఇది గవర్నర్ దగ్గరికి వెళ్ళిందండి. దీని తర్వాత అరెస్ట్ చేస్తారా, ఛార్జిషీట్ వేస్తారా అనేది కూడా మనకు తెలుస్తుంది. ఏమిటంటే ఈ ఫార్ములా ఈ రేస్ కేసులో మంత్రుల అనుమతి లేకుండా, ఎవరి అనుమతి లేకుండా కేటీఆర్ గారు డైరెక్ట్ డబ్బులు ఇప్పించి ఆ కంపెనీకి ఇచ్చారు. ఆ కంపెనీ వాళ్ళు వీళ్ళు 44 కోట్లు ఇస్తే వాళ్ళు 45 కోట్లు ఇస్తే 44 కోట్లు బీఆర్ఎస్కు లబ్ధి చేర్చే విధంగా వాళ్ళు చేశారనేది ఏసీబీ చెప్పింది.
ఈ ఏడాది సెప్టెంబర్ 2న ప్రకటించింది. సుప్రీంకోర్టు కేటీఆర్ పిటిషన్ను తిరస్కరించిన వెంటనే ఏసీబీ అధికారులు చకచకా పావులు కదిపారు. అది ఇంకా అరెస్ట్ చేస్తారా ఏమి అనేది కూడా. ఇది 2023 హైదరాబాద్లో జరిగిన ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో నేటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ సచివాలయ బిజినెస్ రూల్స్ ఉల్లంఘించి హెచ్ఎండిఏ నిధుల నుంచి 45 కోట్లను పంపించారని, అందులో విదేశీ కరెన్సీలో డబ్బు చెల్లింపులు జరిగాయని, ఇందుకు ఆర్బీఐ అనుమతి తీసుకోలేదని, విదేశీ కరెన్సీ చెల్లింపుల ద్వారా దాదాపు 7 కోట్ల రూపాయలు ఐటీకి హెచ్ఎండిఏ చెల్లించి వచ్చిందని ఏసీబీ అధికారులు చెప్పారు. ఇదేనండి మన బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ గారి యొక్క ఫార్ములా ఈ కేసు రేసులో. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.